నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం కుడితిపాలెం గ్రామంలో కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి సహకారంతో పోలేరమ్మ తల్లి దేవస్థానం నిర్మాణానికి శంకుస్థాపన చేయడం జరిగిందని మాజీ సర్పంచ్ సుధాకర్ తెలిపారు. ఎన్నికల్లో ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం స్థానిక నాయకులు దువ్వూరు కళ్యాణ్ రెడ్డి ఆధ్వర్యంలో ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి నిధులు మంజూరు చేయడంతో నూతన దేవస్థానం నిర్మించేందుకు నేడు శంకుస్థాపన చేయడం జరిగిందని గ్రామస్తులు తెలిపారు.
ఇందుకూరుపేట మండలం కుడితిపాలెం పెద్ద సంఘము గత 20 సంవత్సరాలుగా ఈ పోలేరమ్మ అరుగు కట్టించుకోవాలని అనుకుంటూనే ఉన్నాము. ఈ ఏడాది ప్రశాంతమ్మ ఎమ్మెల్యే గారు ఆమె ఆధ్వర్యంలో గ్రామ పెద్దలు కమలాకర్ రెడ్డి, కళ్యాణ్ రెడ్డి, ఉదయ్ కుమార్ రెడ్డి, మురళీకృష్ణారెడ్డి, సుధాకర్ రెడ్డి గారు వీళ్ళ తరపున ఈ అరుగు కట్టించుకొని నిర్మాణం చేసుకున్నాము ఈరోజు. అట్లాగే ఈ ఊర్లో గ్రామ నాయకులు, గ్రామ ప్రజలు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని జరుపుకున్నాము. మాకు ఇంకా ఇంకా పైకి.